హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఇవి వచ్చేసి క్లీన్ చేసి పెట్టినటువంటి పెయింట్ బకెట్లు అలాగే పెరుగు బకెట్లు అండి. వీటికి హోల్స్ కూడా వేసాను. వీటికి ఎలా హోల్స్ వేసానని ముందు వీడియోలో చేశానండి, చూడండి వెళ్ళేసి. ఇది వచ్చేసి చెట్ల మట్టి అండి. ఒక ట్రక్ వరకు తోలించామన్నమాట చెట్లు నాటడానికి. ఎర్రమట్టి అనమాట. ఈ మట్టిలో చెట్లు బాగా బ్రతుకుతాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టినటువంటి పెయింట్ అలాగే పెరుగు బకెట్లలో మట్టిని ఎలా ఫిల్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఈ హోల్స్కి అయితే ఇలాగ రాళ్ళని కానీ లేదంటే పెంకు ముక్కల్ని ఏవైనా కానీ ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము మట్టి వాటర్ పోసినప్పుడు మట్టి అంతా కూడా కారిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా బకెట్కి పెంకులను కానీ రాళ్ళను కానీ ఇలా అడ్డు పెట్టుకున్న తర్వాత ముందుగా ఇందులో ఒక పావు భాగం వరకు నేను ఎర్రమట్టిని అయితే ఫిల్ చేస్తున్నానండి. ఇలా ఎర్రమట్టిని ఫిల్ చేసిన తర్వాత దీంట్లో ఒక ఈ మట్టిలో చెట్లు బాగా బ్రతుకుతాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టినటువంటి పెయింట్ అలాగే పెరుగు బకెట్లలో మట్టిని ఎలా ఫిల్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఈ హోల్స్కి అయితే ఇలాగ రాళ్ళని కానీ లేదంటే పెంకు ముక్కల్ని ఏవైనా కానీ ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము మట్టి వాటర్ పోసినప్పుడు మట్టి అంతా కూడా కారిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా బకెట్కి పెంకులను కానీ రాళ్ళను కానీ ఇలా అడ్డు పెట్టుకున్న తర్వాత ముందుగా ఇందులో ఒక పావు భాగం వరకు నేను ఎర్రమట్టిని అయితే ఫిల్ చేస్తున్నానండి. ఇలా ఎర్రమట్టిని ఫిల్ చేసిన తర్వాత దీంట్లో ఒక లేయర్ వరకు ఇసుకనైతే వేస్తున్నాను. ఇలా ఇసుకను కూడా వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లేయర్ పైన మళ్ళీ మరొక లేయర్ వరకు ఎర్రమట్టిని కూడా వేస్తున్నానండి. ఇలా ఎర్రమట్టిని కూడా వేసుకున్న తర్వాత ఈ విధ ఇదే విధంగా అన్ని బకెట్లు అయితే ఇలా ఫిల్ చేసుకున్నానండి. అన్ని బకెట్లు ఫిల్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక బకెట్లో అయితే విత్తనాలు నాటుతున్నానండి. ఈ విధంగా అన్ని బకెట్లు అయితే నేను రెడీ చేసుకున్నాను. మట్టిని ఇసుకని అలాగే ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బకెట్ని తీసుకున్నానండి. ఇందులో కొన్ని వాటర్ని అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇలా వాటర్ని పోసిన తర్వాత మట్టి అయితే బాగా మెత్తగా నానిందనమాట. ఇప్పుడు బకెట్లోనికి నేను ఇలాగా మెంతుల ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. ఇవి మనకి మెంతికూర అనేది వస్తుందన్నమాట. వీటిని ఫెనిగ్రూ సీడ్స్ అంటారు కదా. ఇప్పుడు ఈ ప్యాకెట్ని కొంచెం కట్ చేసి కొన్ని ఒక బౌల్లోనికి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా తీసుకున్నటువంటి ఈ మెంతికూర విత్తనాలను, అదేనండి ఫెనిగ్రూ సీడ్స్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ బకెట్లోనికి ఇలా చల్లుతున్నాను. చల్లేసి ఈ మెంతులు అనేవి కనిపించకుండా మళ్ళీ మరొక లేయర్ వరకు ఎర్రమట్టిని అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే ఇలా చల్లుతున్నాను. ఈ విధంగా ఉదయం సాయంత్రము మనకి తడి అనేది ఆరిపోకుండా ఇలా వాటర్ని చల్లుతూ ఉండగా ఎన్ని రోజులకైతే ఇవి మొలకెత్తాయని మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్ని కూడా కొత్తగా స్టార్ట్ చేసామండి. మీకు గార్డెనింగ్ ఇష్టమైతే, ఈ మొక్కలు నాటడం, మొక్కల పెంపకం మీకు కనుక ఇష్టం ఉన్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.